అది యేసు అక్కర్లేదని చెప్పి నేను చెప్తుంటే
ఇక్కడ ఆది ఆది కాండంలో ఉన్నాడు, ఆది కాండంలో ఉన్నాడు, తన ప్రకటన వరకు ఉన్నాడు యేసుక్రీస్తు. ఆయన లీడర్ అనుకోవద్దు, మొత్తం ఆయనదే మొత్తం అంతా. తండ్రి యెహోవా కాదు.
అసలు పుట్టాడా లేదా ముందు చెప్పు. ఆది కాదు తర్వాత ముందు పుట్టాడా?
పుట్టిండు, గ్యారెంటీ పుట్టిండు, పుట్టిండు, పుట్టిండు.
పుట్టాడా? ఆధార ఆధారాలు చూపించు, మేకులు చూపించు. కొన్ని ఆధారాలు మేకులు ఉన్నాయా?
ఎవరు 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 ఎవరు
సిలువ ఉందా యేసు పుట్టినట్టు?
ఎందుకు లేవు సార్, ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా.
తీసుకురా తీసుకురా తీసుకొచ్చి చూపిస్తావా నాకు?
అదే నేను ఏమంటున్నా సార్, నేను మీరు పరిశుద్ధాత్మ పొందుకుంటేనే
నేను అనేది అదే. ఇప్పుడు యేసు పుట్టాడు, యేసు పుట్టాడు ఇదిగో అని ఆధారాలు చూపించు. యేసు చచ్చాడు ఇదిగో మేకులు, ఇదిగో సిలువ సిలువ.
ఎందుకు బైబిల్లో మత్తయి గ్రంథాలు ఉన్నాయి కదా, ఉన్నాయి సార్, లేఖలు ఉన్నాయి సార్ అంతా. అవన్నీ ఎప్పుడు అయిపోయినాయి, రెండు వేల సంవత్సరాలకి అయిపోయినాయి. కానీ బైబిల్ నుంచి చెప్తాను కదా సార్.
ఏ ఉండవా ఉండవా మేకులు ఉండవా మేకులు ఉండవా?
సార్ అది కాదండి, బై సార్
సరే ఒక పని చేయి, మే ఒక పని చేయి, యేసుకు డేట్ ఆఫ్ బర్త్ చెప్పు ఒకసారి.
డేట్ ఆఫ్ బర్త్ లేదా నాకు
ఎందుకు ఉండదు?
లేదు, ఉండదు. ఆయన దేవుడు కాబట్టి కానీ ఉండదు, రాసి ఉండదు.
అది పుట్టలేదు అక్కడ, పుట్టలేదనే కదా అర్థం.
అట్లా కాదు, పుట్టిండు, బైబిల్లో ఉన్నది రిఫరెన్స్.
పుట్టలేదయ్యా నువ్వు ఒకటి చెప్తాను, అలగ్య అలెగ్జాండర్ ఈయనకంటే ముందు వాడే కదా
పుట్టలే అని అంటే నువ్వు ఎట్లా అంటారు సార్ పుట్టలే అని? ఎవరు?
అలెగ్జాండర్.
అలెగ్జాండర్ సృష్టించిందే యేసుక్రీస్తు.
ఏది
అవును, మొత్తం మానవులు సృష్టించే యేసుక్రీస్తు. ఆయన సృష్టించింది ఈయనే, ఈయనే సృష్టించింది ఈయనే, ఆయననే ఈయనే.
మొత్తం మొత్తం మానవుడు. ఒక పని చేయి అబ్బాయి, ఇవన్నీ కాదు కానీ బైబిల్ బాగా పిచ్చి బాగా ఎక్కినట్టు ఉంది. ఏదైనా మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అవ్వు నువ్వు, అది జాయిన్ అవ్వు.
లే లేదు లే కాదు కాదు, నో ప్రాబ్లం, అట్లా కాదు. కానీ మీకు
అందుకే నీలాంటి వాళ్ళతో మాట్లాడటం, అందుకే ఆయన మాట్లాడట్లేదు. ఎందుకు నీలాంటి వాళ్ళతో మాట్లాడడం ఎక్కువ వచ్చేసింది మాకు కూడా.
సార్ చెప్పేది సార్, ఆ దేవుడే కింద దిగింది సార్.
మరి
అట్లా ఆయనే నేనే పరిశుద్ధాత్మ ద్వారా కింద దిగింది,
అంటే ఏసు ఏసే ఏసే మేరీని కమ్ముకున్నాడు, ఏసే లోపల నుంచి బయటకు వచ్చేసాడు, అంతేనా?
పరిశుద్ధాత్మ ద్వారా వచ్చింది ఆయన ఇక్కడికి, ఆయన వచ్చింది అంతే.
పరిశు పరిశుద్ధ దేవుడు కాదు, పరిశుద్ధ ఫస్ట్ దేవుడు కాదు,
దేవుడు కాదు కాదు కాదు, తప్పు తప్పు తప్పు. తండ్రి కుమారుడు పరిశుద్ధ
దేవుడు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు దేవుడే నిరూపించు. ఇవన్నీ సొల్లొద్దుగా నాకు,
అట్లాగా సార్, పరిశుద్ధాత్మనే దేవుడు సార్.
ఇవన్నీ బాబు తలకాయ ఇగో తలకాయ నొప్పి వచ్చి మాటలు మాట్లాడుకో.
కాదు కాదు సార్, చెప్పండి.
యేసు నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు అని ఎక్కడ చూపిస్తావు? చూపించు బైబిల్ మొత్తానికి ఎక్కడుంది?
ఉన్నది ఆదరణకర్త అనగా దేవుడు ఉన్నది, డిఫరెన్స్ ఉన్నది, ఎందుకు లేదు, ఉన్నది.
ఎవరు ఎవరు ఆదరణకర్త?
చెప్పండి, ఉన్నది సార్, అది లేదు. అందుకే సార్ కావాలని అంటున్నా.
ఎవరు ఆదరణకర్త ఎవరు?
ఆదరణకర్త దేవుడే, పరిశుద్ధాత్మనే,
అదే ఏ ఏ దేవుడు?
యేసుక్రీస్తు
చూపించు, బైబిల్ చూపించు.
ఉన్నది, ఎందుకు లేదు, ఉన్నది. యోహాను సువార్తలో ఉంటది.
దేవుడని చూపించవయ్యా. ఏమో ఈ సొల్లని వాక్యం చెప్పవయ్యా నాకు. వాక్యం చూపించన్నా బైబిల్ పుస్తకం ఎక్కడ చూపించు నువ్వు.
యేసు సార్, యేసుక్రీస్తు ఉన్నది సార్, యేసుక్రీస్తే ఉన్నది.
ఇప్పుడు స్త్రీకి స్త్రీకి పుట్టినవాడు శుద్ధుడు ఎట్లా కాగలడు అని చెప్పేసి అన్నారు. స్త్రీకి పుట్టినవాడు శుద్ధుడు కాడు. యోబు గ్రంథం పద్నాలుగు నాలుగు తీసుకో. ఏం ఏం రాస్తుంది చదువు ఒకసారి.
స్త్రీకి పుట్
యోబు పద్నాలుగు చదువు ఒకసారి. ఏమైనా బైబిల్ తీవయ్యా ముందు.
స్త్రీకి పుట్టిన అంటే సార్ అట్లా కాదండి, మానవుని కలయికలో పుట్టలేదు సార్ ఆయన, పరిశుద్ధాత్మ ద్వారా జన్మించిన ఆయనే.
సొల్లు సొల్లు మాట టైం ఎంత విషయం నాకు. పరిశుద్ధాత్మ దేవుడని చూపించవయ్యా బాబు.
అందుకే ఆయన ఉన్నాడు ఆదరణకర్త దేవుడు ఆయనే.
అరే చూపించవయ్యా బైబిల్.
చూపిస్తారా? చూపి యోహాను సువార్త తీయండి, యోహాను సువార్త, యోహాను సువార్త తీయండి, యోహాను సువార్త, యోహాను సువార్త తీయండి, యోహాను
నేను యోహాన్ అంటలేదు, నేను అనేది ఏంటి తెలుసా? నేను అన్నది ఏంటంటే యోబు గ్రంథం తీయి ఒకసారి. యోబు తీసిన తర్వాత యోబు పద్నాలుగు తీయి. పద్నాలుగు నాలుగులో ఏం రాస్తుంది చెప్పు ఒకసారి.
అపవిత్రమైన వ్యక్తికి పవిత్రుడైన వాడు పుట్టగలిగితే ఎంత మేలు, కానీ ఆ విధముగా ఎన్నడూ జరగదు. దీని ఏమంటావు? జరగలేదు అక్కడ.
ఇది వేరే సందేశం అది సార్, ఇది వేరే అది వేరే సార్.
దీని ఏమంటావయ్యా దీన్ని?
అక్కడ వేరే మాట్లాడి ఇక్కడ మాట్లాడండి ఆయన.
ఎందుకు అవుద్ది? ఎందుకు అవుద్ది?
కాదు కాదు కరెక్ట్ కాదు, ఇది తప్పు, ఇది
ఇక్కడ ఏ ఇది ఇది ఎందుకు ఇది ఎందుకు వర్తించదు?
ఇది కరెక్ట్, ఇది వేరు సార్. ఇది మానవుల గురించి మాట్లాడుతుంది ఇక్కడ, అక్కడ మాట్లాడే దేవుని గురించి మాట్లాడతాను, మరి అది కాదు కాదు మా శరీర శరీరధారి అయి మానవుని శరీరధారి
అక్కడ అక్కడ యేసు కూడా మానవుడుగానే వచ్చాడు కదా, యేసు కూడా మానవుడుగా, దేవుడుగా రాలేదు అక్కడ. శరీరధారి అయి వచ్చింది, వచ్చినప్పుడు మనిషే, శరీరధారి అయి వచ్చింది మనిషే.
మనిషి. అదే
నీకు దేవుడు ఎలాగవుతాడు?
అదే దేవుడు మానవ స్వరూపాన్ని ధరించుకున్నాడు సార్. దేవుడు మానవ స్వరూపాన్ని ధరించుకుని వచ్చింది కిందికి, అట్లా ఆయన కనపరుచుకొని పోయిండు ఆయన అంతే. మానవుల కొరకు వచ్చి కనపరుచుకొని తిరిగి వెళ్ళిపోయి మళ్ళీ పరిశుద్ధాత్మ ద్వారా మన దగ్గర ఉన్నాడు సార్.
ఇగో స్త్రీ స్త్రీ కడుపున పుట్టినవాడు కొన్ని రోజుల పాటు జీవిస్తాడు. అతను తన జీవిత కాలం అంతా కష్టాలు అనుభవిస్తాడు. అతను పువ్వులాగా పెరిగి వికసిస్తాడు, అంతలోనే వాడిపోతాడు. నీడ కనపడకుండా నష్టపోతున్న పో పోయినట్లు వాడు పారిపోతారు. అలాంటి వాడిని నువ్వు పట్టించుకున్నావా? నీ తీర్పు తీర్చడానికి నీ ఎదుటికి రప్పించు రప్పించుకుంటావా? అపవిత్రమైన వ్యక్తికి పవిత్రుడైన వాడు పుట్టగలిగితే ఎంత మేలు, కానీ ఆ విధముగా ఎన్నడూ జరగదు. ఏంటయ్యా ఈ వాక్యాలు ఎలా ఉంటే నువ్వు ఎలా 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 చెప్తావు?
ఇది ఇది ఎవరితో మాట్లాడారు సార్ ఈ మాటలు?
ఏసు దేవుడు అని చెప్పావు, ఎలా చెప్తావు? నాకు ఎవరితో మాట్లాడాడు? నాతో అయితే మాట్లాడలేదు, నాకు తెలియదు.
చెప్పండి.
నాతో మాట్లాడలేదు, నాతో మాట్లాడలేదు కదా, ఎవరితో మాట్లాడి నువ్వు చెప్పు.
మరి మీకు తెలియనప్పుడు మీకు ఏం తెలుసు సార్? తెలుసా తెలియదు అది. అదే మరి యోబు గ్రంథము అతను అక్కడ నష్టపోయినప్పుడు ఆయనకైనాకు మాట్లాడుకున్నాడు, అక్కడ జరిగిన కథ అది.
సరేనయ్యా, ఇప్పుడు తామర ఉంది, తామర మా మరిది దగ్గర పడుకోబెట్టాడు, మామ దగ్గర పడుకోబెట్టాడు, యెహోవా పడుకోబెట్టాడు, అది యేసు పడుకోబెట్టాడు. సరేనా? ఇప్పుడు అలా ఎందుకు చేశాడు సార్?
చేసుగా చేయరు దేవుడు, అలాంటి పని చేయడు సార్. అది చేయడు చేయడు, తప్పు తప్పు అది.
ఎందుకు చేయడు? చూపించాలా నీకు? దావీదు దావీదుని ఏమన్ దావీదు ఏమన్నాడంటే, నీ నీ యజమానుల భార్యలను ఎంతో మందిని నీ నీ కౌగిలి చేర్చితివి కదా, అది చాలదన్నట్లుగైతే నీకు ఇంకా చాలా మంది తీర్చేవాడిని కదా అన్న మాట ఎవరన్నారు?
దేవుడు అట్లా పట్టు. అదే ఆ పాయింట్ మీకు అర్థం కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బాప్తిసం పొందాలా మీరు.
సో నీ అబ్బా, అరే నాకు అర్థమయ్యేలా చెప్పబోయా బాబు.
మీరు అదే అర్థం నీకు అర్థం కావాలంటే ఫస్ట్ బాప్తిసం పొందాలా మీరు. మీరు బాప్తిసం పొందితేనే
ఇప్పుడు ఏంటి అంటే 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 ఇప్పుడు నేను హిందువుగా ఉండి వెంటనే వెళ్ళిపోయి బస్సు బాప్తిసం తీసుకోవాలా నేను?
హాయ్ అట్లాగా సార్, పరిశుద్ధాత్మ మీది అట్లా కాదండి.
ఏ తలకాయ ఉందా లేదా నీకు?
నేను చెప్పేది ఏంటంటే పరిశుద్ధాత్మ పొందుకుంటేనే బైబిల్ అర్థమవుతుంది సార్, లేకపోతే అర్థం కాదు. లేకపోతే ఆ అట్లా అన్నాడు అది.
నువ్వు వెంటనే పిచ్చి హాస్పిటల్కి నాలుగైదు షాపులు పెట్టించుకుంటే నీకు కొంచెం బుర్ర పనిచేద్ది నీకు.
లే లే ఎందుకంటే మీరు మారు మనసు పొంది మారు మనసు పొంది పాప క్షమాపితం రా బైబిల్ బైబిల్ బాప్తిసం
అరే ఎందుకయ్యా ఎందుకయ్యా పిచ్చి మాటలు మాట్లాడతావు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావు? పాపం ఎవరు చేశారే బాబు? ఏసే పెద్ద పాప అయితే, ఏసే పెద్ద పాపి, పాపల పాపి పాపి పెద్ద పాపి.
కాదు కాదు, యేసుక్రీస్తు పరిశుద్ధుడు సార్, ఆయనే లోకరక్షకుడు, ఆయనే సృష్టికర్త సార్. కాదు కాదు, తప్పు సార్, తప్పు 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 సార్.
విను, వినవయ్యా, నువ్వు విను ఫస్ట్ వినవయ్యా.
అది లోకరక్ష లోకరక్షకుడు సార్, ఆయనే లోకాన్ని రక్షించిన దేవుడు.
ఇగో ఏమి కాదు, లోకరక్షకుడు కదా. మిల మిలిటరీ వాళ్ళందరినీ వచ్చేయమని చెప్పి అందాం, డాక్టర్లు అందరినీ వచ్చేయమని చెప్పి అందాం, ఉద్యోగాలు చేయొద్దు అందాం, లోకాలు రక్షిస్తారు కదా.
అవును సార్, సార్ సార్. ఒకరు రక్షిస్తాడు ఇంకా సార్.
ముందు మీ ఇజ్రాయెల్ ఇదిగో ఈ ఒక పని చేయి, ఈ సొల్లంతా ఇజ్రాయిల్కి చెప్పు.
ఆ సార్
చెప్పే వరకు అక్కడ నేను రెండు సంవత్సరాలు జైలు పాడదిగుతాను నేను తీసుకెళ్ళి. ఏసు పుట్ ఏసు ఏసు పుట్టిన దేశంలోనే ఇజ్రాయెల్లోనే అమ్మట్లేదు యేసుని.
అక్కడ కృప ఇటు ఇచ్చింది సార్ అక్కడ. అట్లా సార్,
నువ్వెవడైనా నమ్మడానికి?
అట్లా కాదు, అక్కడి నుంచి కృప ఇటు వచ్చింది సార్.
నువ్వెవరు నమ్మడానికి?
మళ్ళీ రెండు కలిసి వెళ్ళిపోవాలి అట్లా
అంటే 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 అక్కడ అక్కడ లేడు ఇంకా. అయితే ఇక్కడికి వచ్చేసాడా? అక్కడి నుంచి వదిలేసి అక్కడ పంతే ఇక్కడికి వచ్చేసాడంటవా?
మొత్తం అన్ని. ఇప్పుడు అన్నిళ్ళకి ఇచ్చింది సార్ కృప అనేది, అన్నిళ్ళకి ఇచ్చింది మనకు. ఇప్పుడు అన్నిళ్ళు అన్ని రక్షణ
ఆహా, అంటే అంటే నేను తప్పిపోయిన ఇజ్రాయెల్ గొర్రెల వద్దకే వచ్చింది కానీ వేరే ఒకరు చోట వేరే ఒకరి కోసం పంపబడలేదని చెప్పి అన్నాడుగా.
అప్పుడు ఆ కాలంలో సార్ అది ఆయన అప్పుడు ఆ కాలంలో ఉండే,
ఆహా, అంటే కాలాన్ని బట్టి దేవుడు కాలాన్ని బట్టి దేవుడు మారిపోతా ఉంటాడా?
ఈ కాలంకి వచ్చేసరికి అన్నిళ్ళకి ఇచ్చేసింది.
కాలాన్ని బట్టి దేవుడు మారిపోతాడు. అంటే నీ లెక్క ప్రకారమే నీ లెక్క ప్రకారమేమో మన మన భారతదేశానికి వచ్చేసి భారతదేశంలో రక్షించేస్తున్నాడు, ఆ దేశాన్ని రక్షించట్లేదు, ఇజ్రాయెల్ దేశాన్ని రక్షించట్లేదు.
అవును మరి అట్లా కాదు సార్, అందరు రక్షిస్తారు సార్, అందరు రక్షిస్తాడు, అందరు రక్షించడానికి లోకాలకు రక్షిస్తారు.
సొల్లు కవులు చెప్తా ఊరికే అర్థం కాదు. నీకు తలకాయ ఉందా లేదా?
లేదు సార్ చెప్ అట్లా కాదండి, మీరు బైబిల్ పరిశుద్ధాత్మ సార్, బైబిల్ అనేది కాదు సార్, ఇది వాక్యం, మీ దేవుడు సార్, ఈయనే దేవుడు కాబట్టి చెప్తున్నా సార్.
నీకు అసలు తెలుసా చెప్పాలి? నీకు అర్థం కాదా? నువ్వు పనికి మాల మాటలు మాట్లాడతావు. ఇద్దరు బైబిల్ వాక్యం కాదు. ఎక్కడుందా వాక్యము?
ఆ వాక్యం ఉన్నది ఏమని వాక్యం
ఏ వాక్యం అది? కూతురుని అది తండ్రి దగ్గర పడుకోబెట్టడము, తండ్రి తండ్రి కూతురు అది ఇది మన కోడలు తీసుకెళ్ళి మామ దగ్గర పడుకోబెట్టడము, తల్లుని తీసుకెళ్ళి కొడుకు దగ్గర పడుకోబెట్టడము, ఇదా వాక్యము? బొచ్చులో వాక్యాలు తీసుకొచ్చి పిల్లల మాంస పిల్లల మాంసాన్ని నీ చేత తినిపిస్తారు అన్నాడు.
ఉన్నది సార్, అది మనుషుల మనుషుల ద్వారా వచ్చింది సార్. అది దేవుడు
ఎందుకు తినిపించాడా యేసు యెహోవా?
అదంతా ఉపమానం సార్, అది మీకు అర్థం కాదు. అది ఉపమానం అంతే, అర్థం కాదు ఉపమానం.
ఉపమా ఓ నీ అమ్మ కూడా మరి నీకేం అర్థమైందిరా నాయన?
ఆ ఉపమార్థం ఉపమానం అది లే లేదు, అది ఉపమాన రీతిగా మాట్లాడింది అక్కడ, కానీ అది రియల్ గా జరగ
దొబ్బుతున్నావు దాని గురించి. నువ్వు ఇలాగే మాట్లాడతానంటే అరే బాబు ఇలాగే మాట్లాడతాను నీకు ఎప్పుడు ఆ ఫోన్ చేయకురా నాయన. మీ నీతో వాది వాది మాకు తలకాయ వాచిపోతా ఉంది.
లేదు లేదు బైబిలు
ఏమన్నంటేనేమో ఉపమాన రీతి అంటున్నావు, ఏమనంటే పరిశుద్ధాత్మ బాప్తిసం పొందు పొందుకోవాలంటావు.
అవును మరే పొందుకున్నారు అదే పిచ్చిగా సార్, అట్లాగా సార్ చెప్పేది, అట్లా కాదండి, పిచ్చి కాదు, ఉన్న వాక్యం చెప్తున్నా.
ఎలా నీకు పిచ్చి అని ఎక్కుతున్నారా? నాకు అర్థం కాదు. మరి పిచ్చి పిచ్చి పిచ్చెక్కిపోయింది నీకు. పిచ్చి పోయినా ఎక్కడ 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 దొరుకుతారా మీరు? నాకు అర్థం కాదు.
అట్లా కాదండి, చెప్పేది వినండి సార్.
అది ఎరుపుగా ఇన్ని ఇన్ని వాక్యాలు చూపిస్తారా? వాక్యం అన్న వాక్యాలు చూపించాను, ఇన్ని రిఫరెన్స్లు చూపించాను, ఇంకా పరిశుద్ధాత్మ పొందుకు ఎన్ని చూపించలేదు?
అవును, ఎవరు మీరా? అది మీకు మీకు అర్థం కాలేదు బైబిల్, మీకు మీకు అర్థం కాలేదు బైబిల్ అంటున్నా మీకు.
మరి నీకేమర్థమైంది చెప్పరా నాయన, నీకేమర్థమైంది చెప్పు.
అట్లా అదే మీరు బాప్తిజం పరిశుద్ధాత్మ బాప్తిజం పొందుతుంటే రక్షణ ఉంటుంది. అట్లా అది అది
సారీ అమ్మ. సరే సరే సరే, యేసు నమ్ముకోవడం వల్ల ఏంటి ఉపయోగం చెప్పు నాకు.
నిత్య జీవం సార్, నిత్య జీవం రక్షణ ఉంటుంది మనిషి మానవునికి,
ఎవరికి ఎక్కడ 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 ఉంటుంది
ప్రతి ఒక్కరికి నిత్య జీవం సార్, అందరికి ఉంటుంది సార్, అందరికి ఉంటుంది
అది? పాస్టర్లకా లేకపోతే విశ్వాసులుగా? పాస్టర్లకా విశ్వాసులుగా? మరి పాస్టర్లు కోట్లు కోట్లు సంపాదించేసుకుంటున్నారు, మరి వాళ్ళ వాళ్ళకి నిత్యజీవం లేదా?
కాదు సార్. వాళ్ళు పక్కన పెట్టేశారు, వాళ్ళు కాదు అక్కడ విషయం కూడా.
కో ఎందుకు ఎందుకు పెట్ట ఎందుకు పెట్టను నేను? పాస్టర్లే గొప్ప వాళ్ళు ఇక్కడ. ఎందుకంటే పాస్టర్లు డబ్బులు బాగా సంపాదించుకుంటారు, వాళ్ళు ఎందుకు పక్కన పెట్టాలి? మీ యేసు నమ్ముకున్నప్పుడు, మీ యెహోవా నమ్ముకున్నప్పుడు అంటే వీళ్ళ వీళ్ళ మాత్రం నిత్యజీవం పొందేశారు మిగతా వాళ్ళు.
సార్ అది కాదండి, అట్లా కాదు సార్.
హాస్పిటల్ ఇంకా పాస్టర్కి పాస్టర్కి జబ్బులు వస్తేనేమో పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్తారు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఈ ఈ విశ్వాసులు జబ్బులు వస్తే మాత్రం పేర్లు అవి రాసుకోవాలా? ఏమయ్యా నీకు తలకాయ ఉందా లేదా నీకు?
నేను అనేది చెప్పా, మీరు వింటారా సార్? మీరు నేను చెప్పేది వింటారా?
ఏమైనా నువ్వు నువ్వేం నువ్వేం మాట్లాడు నీకే అర్థం కావట్లేదు.
నిత్య జీవం అంటే ఏంటి సార్? నిత్య అంటే చెప్పండి. మరణం ఉండదు ఇక పరలోకంలో.
అది ఎక్కడ పరలోక పోయిన తర్వాత, పరలోకం పోయిన తర్వాత నిత్యజీవమా?
ఆ కరెక్ట్, బాగా చేస్తున్నారు. అక్కడ నిత్య జీవం ఉంటుంది మనకు కావాల్సింది అది.
ఆహా ఆహా అంటే మీ తాత వెళ్ళాడా పరలోకానికి?
అది అది సార్
వెళ్ళిన వాళ్ళ పేర్లు చెప్పమ్మా, వెళ్ళిన వాళ్ళ పేర్లు చెప్పు.
ఎల్లల పేరు కాదు సార్, బైబుల్ అంతా ఏర్పరచ పడవలాగా ఉంచాడు సార్.
నువ్వు పరలోక పరలోకం నేను కూడా రాస్తాను, పరలోకం స్వర్గం నేను కూడా రాస్తాను.
ఆ ఆ
వెళ్ళిన వాళ్ళ పేర్లు చెప్పు. మీ తాత వెళ్ళాడా, మీ నానమ్మ వెళ్ళాడా, మీ నాన్న వెళ్ళాడా, మీ మీ అమ్మ వెళ్ళిందా, ఎవరు వెళ్ళారు?
ఇప్పుడు బాప్తిసం పొందితే అయితే సార్, ఇది బాప్తిసం పొందేది మాత్రం కుదరదు.
ఓరు ఎరుపుగా నా బాప్తిసం పక్కకు పెట్టమని అడిగిందని సమాధానం చెప్పకుండా. ఇప్పుడు ఒక పని చేయి, నువ్వు బాప్తిసం పొందావు కదా, నీకు నిత్యజీవం ఉంది కదా, ఇంటికి వెళ్ళి ఊరే చచ్చిపో.
చెప్పండి. ఆ అవును, గ్యారంటీ ఉన్నది. ఆ అట్లా పోతే తప్పు, ఆ తప్పు, అది తప్పు తప్పు తప్పు
ఊరేసుకుని వెంటనే చచ్చిపో. నువ్వు పరలోకానికి వెళ్ళకపోతే వెళ్తే కదా నాకు ఫోన్ చేయి, ఇదే నెంబర్ ఫోన్ చేసి నేను పరలోకంలో ఉన్నానన్నా, నువ్వు మీరు కూడా వచ్చాయని నా బాప్తిసం పొందని చెప్పాను, మేము వెంటనే పొందుతాం మేము.
తప్పు అట్లా చేయదు సార్, అది తప్పు, అది అట్లా చేయదు.
ఈ సొల్లు కబుర్లు చెప్పకరా బాబు, నాకు ఏమో తలకాయ వాసిపోతుందిరా నాకు.
తప్పు కాదు అది. లే అట్లా కాదండి.
ఏమో ఏం మనుషులరా మీరు, ఇంత పిచ్చి నాకొడుకురా బాబు, ఎంత పిచ్చో ఇంత పిచ్చోళ్ళ పిచ్చోళ్ళు తయారయ్యారా బైబిల్ పట్టుకుని, ఇంత పిచ్చోళ్ళేంట్రా?
ఆ ఏం మనిషి ఎక్కడిదండి ఉన్నది, సత్యం చెప్తున్నాము, సత్యం వింటలేరు మీరు. ఆ సత్యం సత్యం చెప్తున్నాం కదా సార్ మీకు. బైబిల్ అంతా ఉపమాన రీతంగా ఉంటుంది సార్.
అరే బాబు, మీ నీ పిచ్చి నీ దగ్గర పెట్టు, నీ పిచ్చి నీ దగ్గర పెట్టుకో, మాకు రుద్దాలని చూడకు నువ్వు, అర్థమైందా?
మీకు వృద్ధులే కాదు, మీరు మీకు మీరు వృద్ధులేం సార్ మీకు.
బైబిల్ వాక్యం చెప్పరా అంటే పరిశుద్ధాత్మను ఎందుకోవాలి అర్థం అర్థం కాదంటావు,
అవును అవును అంతే మరి.
ఆత్మీయ అర్థాలు తీసుకోమంటావు. ఏం పిచ్చినా నీకు అర్థం కావట్లేదు.
అవును అట్లా కాదండి, మీరు ఏమంటారు ఫోన్ పెట్టి అట్లా కాదు.
పెట్టు పెట్టవే ఫోన్, పెట్టు పెట్టు ఫోన్ పెట్టవే ఫోన్, ఏదో గోలు చెప్పక.
చేశాలే శ్యామ్ గారు, కట్ చేశానండి.
ఏదో ఏంటండి మీ బాధ?
ఏ- <chuckles>